ఇండస్ వ్యాలీ నాగరికత యొక్క అద్భుతమైన ప్రపంచానికి స్వాగతం. ప్రపంచంలోనే ప్రాచీనమైన మరియు రహస్యమైన సంస్కృతులలో ఇది ఒకటి. భారత ఉపఖండం యొక్క ఉత్తర పశ్చిమ ప్రాంతాలలో ఉన్న ఈ నాగరికత ఒక వెయ్యి సంవత్సరాల వరకు దించి, ప్రస్తుతం కూడా పురాతన శాస్త్రజ్ఞులు మరియు చరిత్రకారులను ఆకర్షించే సంకేతాలను విడిచిపెట్టింది. ఈ రోజు మనం ఈ పురోగతిశీల నాగరికత యొక్క అద్భుతాలను, దాని ఉద్భవం, సాధనలు, దినచర్య మరియు చివరికి పతనం గురించి చర్చిస్తాము. అందువల్ల మీ కాలయాత్ర గియర్లు తీసుకుని ఇండస్ వ్యాలీ నాగరికత యొక్క వైభవాన్ని అన్వేషిద్దాం. మనం మొదట ఈ నాగరికతకు వీలైన భూగోళం గురించి అర్థం చేసుకుందాం. ఇండస్ వ్యాలీ నాగరికత ఇంత ప్రగతిశీలంగా ఎదగడానికి కారణమైన నదీ ప్రాంతం ప్రస్తుతం పాకిస్తాన్ మరియు భారతదేశంలోని కొన్ని భాగాల ద్వారా ప్రవహించే ఇండస్ నది యొక్క పశ్చిమ ప్రాంతంలో తించింది. ఈ నది దాని ఉపనదులతో సహా సాగు కోసం ఆవశ్యకమైన నీటి ప్రదాతగా పనిచేసింది. ప్రస్తుతం పాకిస్తాన్, భారతదేశం మరియు ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాలను కవర్ చేస్తున్న ఈ ప్రాంతం అద్భుతమైన సహజ వనరులతో ప్రసిద్ధి చెందింది. ప్రాథమికంగా రైతుకు అనుకూలమైన ఉత్కృష్టమైన వాతావరణం, కాలక్రమేణా నదుల మార్పులు మరియు వర్షపాతం మార్పులు నాగరికత పతనానికి దోహదం చేయవచ్చు. అయితే తన శిఖరమైన సమయంలో ఇండస్ వ్యాలీ అర్బమైజింగ్ అర్బనైజేషన్ మరియు పర్యావరణ సమతుల్యత యొక్క అద్భుతం కాగా నిలిచింది. ఇండస్ వ్యాలీ నాగరికత యొక్క మూలాలు ఏడు వేలు బీసీ యొక్క ప్రారంభ నియోలిథిక్ కాలంలోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ ప్రాంతంలో ప్రజలు స్థిరపడి వ్యవసాయాన్ని అలవరుచుకుంటున్నారు. కానీ మూడు వేల మూడు వందలు బీసీ నాటికి ఈ ప్రారంభ సమాజాలు ఒక సమాజంగా మారిపోయాయి. ఇది ప్రాచీన చరిత్రలో అత్యంత ప్రగతిశీల నాగరికతలలో ఒకటిగా ఎదుగుతుంది. ఈ గ్రామీణ స్థావరాల నుండి పుష్టించే నగర కేంద్రాల వరకు మార్పు టెక్నాలజీ అభివృద్ధి, ఒక సంక్లిష్టమైన సామాజిక నిర్మాణం మరియు అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థ వంటి అంశాల ద్వారా నడిపించబడింది. రెండు వేల ఐదు వందలు బీసీ నాటికి హరప్పా మరియు మోహెంజోడారో వంటి నగరాలు నగర ప్రణాళిక మరియు నిర్మాణాన్ని ప్రదర్శించే అగ్ర నగరంగా నిలిచాయి. ఇండస్ వ్యాలీ నాగరికత యొక్క అత్యంత ఆకర్షణీయమైన లక్షణాలలో ఒకటి దాని అత్యంత అభివృద్ధి చెందిన నగర ప్రణాళిక. హరప్పా మరియు మోహెంజోడారో నగరాలు శ్రద్ధగా గ్రిడ్ ప్రణాళికలతో మరియు విస్తృత వీధులతో రూపకల్పన చేయబడ్డాయి. వీటిని ఒక ముఖ్యమైన నగర ప్రణాళిక ఉదాహరణగా నిలిపాయి.
ఈ రెండు నగరాలు రెండు ప్రధాన భాగాలుగా విభజించబడ్డాయి: కోట మరియు క్రింది పట్టణం. కోట నగరంలో మిగిలిన భాగం కంటే ఎత్తుగా ఉండి ముఖ్యమైన పబ్లిక్ భవనాలను మరియు సాంఘికంగా అగ్రస్థాయి వారిని సమకూర్చినట్టుగా ఉండవచ్చు. అంతేకాకుండా క్రింది పట్టణం ప్రజల ప్రధాన భాగాన్ని కలిగి ఉండేది. ఇళ్ల, వర్క్షాప్స్ మరియు మార్కెట్లు ఉన్నాయి. కానీ ఈ నగరాలను అసాధారణంగా తయారు చేసింది వాటి అత్యుత్తమ కాల్వలు మరియు పరిశుభ్రత వ్యవస్థలు. ప్రతి ఇంటికి తన వ్యక్తిగత బాత్రూము మరియు శౌచాలయం ఉండేది. అవి ఒక అభివృద్ధి చెందిన కాల్వ వ్యవస్థతో కనెక్ట్ అయ్యాయి. మొత్తం నగరంలో నేల కింద ఒక నడక వెలుపలి కాల్వల నెట్వర్క్ ఉన్నది. ఇది ఇంటి నుండి వర్షపు నీటిని తీసుకెళ్లడానికి కవర్ చేయబడిన కాల్వలను ఉపయోగించింది. ఈ స్థాయి పరిశుభ్రత సమయం కన్నా ముందు ఉన్నదిగా ఉంది. మెసొపొటేమియా మరియు ఈజిప్ట్ వంటి ఇతర పురాతన నాగరికతల కంటే కూడా అవి ఈ స్థాయిలో కాల్వ వ్యవస్థలను కలిగి ఉండలేదు. ఇండస్ వ్యాలీ నాగరికత యొక్క మరొక కీలక రహస్యం దాని లిపి. హరప్పా లిపి మూసలు, మట్టి పాత్రలు మరియు మట్టి పట్టికలపై కనిపించింది. ఇది మనుషులచే తెలిసిన ఆది రాతలలో ఒకటి. కానీ అనేక ప్రయత్నాల ఇది ఇంకా పఠించలేదు. ఈ లిపి ఒక పంక్తి గుర్తులతో రూపొందించబడింది. వాటిలో చాలా వాటి చిత్రాలే. కొన్ని గుర్తులు జంతువులు, మొక్కలు మరియు గణిత కాంతి ఆకృతులను పోలి ఉన్నాయి. వాటి అర్థం స్పష్టంగా ఉండదు. పండితులు దీనిని రాయడం లేదా ఇది రికార్డు పెట్టడం, వాణిజ్యం లేదా మతపరమైన ప్రయోజనాలు ఉన్న ప్రత్యేక గుర్తుల సమాహారం అన్నది వివాదించారు. ఒక విషయం స్పష్టమైనది, ఈ లిపి యొక్క వ్యాప్తి చూపుతుంది. ఇది ఒక లిఖిత సామాజిక వ్యవస్థను సూచిస్తుంది. ఇది వ్యాపారాన్ని, వాణిజ్యాన్ని మరియు పరిపాలనను విస్తారమైన దూరాలలో నిర్వహించగల దళాన్ని కలిగి ఉంది. ఈ హరప్పా లిపి యొక్క కోడును మనం దృఢంగా విడదీస్తే వారి దినచర్య, పాలన మరియు మత విశ్వాసాలపై ఎన్నో రహస్యాలను ప్రదర్శించవచ్చు. వాణిజ్యం ఇండస్ వ్యాలీ ఆర్థిక వ్యవస్థ యొక్క ఒక మూలస్తంభం. హరప్పులు మెసోపోటేమియా, అరబియన్ ద్వీపం మరియు మధ్య ఆసియా వంటి ప్రాంతాలతో దీర్ఘకాల వాణిజ్యాన్ని నిర్వహించారు. ఇండస్ మూసలు వంటి ఆభరణాలు మెసోపోటేమియన్ నగరాలలో కనుగొనబడ్డాయి. పరిశుద్ధ వస్తువులు లేపీస్ లాజులి, బంగారం మరియు చెక్క కోసం ముడి వస్తువులు వంటి కాటన్, సిప్పులు మరియు వస్త్రాలతో వాణిజ్యం జరిగిందని సూచిస్తుంది. ఆర్థిక వ్యవస్థ వ్యవసాయంపై ఆధారపడింది. గోధుమ, బార్లీ మరియు కాటన్ ప్రధాన పంటలు. ప్రాచీన కాటన్ సాగు యొక్క ఆధారాలు చూపిస్తున్నాయి. హరప్పులు తమ సమయానికి ముందే ఉన్నారు, ఎందుకంటే కాటన్ ఇతర పురాతన నాగరికతలలో శతాబ్దాల తరబడి కనిపించలేదు.
వ్యవసాయంతో పాటు పశువుల పోషణ కూడా ప్రధాన పాత్ర పోషించింది. పశువులు, ఎద్దులు మరియు ఆవును పెంచడం వంటి ఆధారాలు అనేక స్థలాల్లో కనుగొనబడ్డాయి. వారి ఆర్థిక వ్యవస్థ వైవిధ్యాన్ని ఇంకా చూపిస్తాయి. ఇండస్ వ్యాలీ మతం పురాతన శాస్త్రజ్ఞుల మధ్య చాలా చర్చలాచే అంశంగా ఉంది. పెద్ద మందిరాలు లేదా శక్తివంతమైన మత స్థలాలు లేవు, కాబట్టి వారి విశ్వాసాలు పూర్తిగా స్పష్టమైనవి కావు. అయితే అనేక పండితులు హరప్పులు ప్రోటో హిందూ మతాన్ని అభ్యసించారని నమ్ముతారు. ఇది ప్రకృతి పూజ, పుట్టిన సంస్కరణలు మరియు సంభవించే జంతువుల పూజ చేసే మతపరమైన ఆచారాలను కలిగి ఉండవచ్చు. కొన్ని మూసలు సాంప్రదాయిక జంతువులు, ఆవులు మరియు ఏనుగులు వంటి వాటి యొక్క రూపాలను ప్రదర్శిస్తాయి. వైవి మతపరమైన ప్రాముఖ్యత కలిగి ఉండవచ్చు. మత విగ్రహాల రూపంలో ఉన్న బొమ్మల కారణంగా హరప్పులు ఒక వ్యవస్థపరమైన మతం కలిగి ఉండవచ్చని సూచిస్తుంది. కానీ ఇతర పురాతన సంస్కృతులు కలిగి ఉన్న పెద్ద స్థాయి మందిరాల లేని వాటిని. ఇది అనుకుంటే పూజ ఇంట్లో లేదా చిన్న సమాజంలో జరుగుతుంటుంది. ఒక వెయ్యి మూడు వందలు బీసీఈ నాటికి ఇండస్ వ్యాలీ నాగరికత పతనాన్ని ప్రారంభించింది. కానీ ఈ పతనానికి కారణాలు ఇంకా ఒక రహస్యం. కానీ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. కొంతమంది అనుకుంటున్నారు పరిస్థితి మార్పులు, సారస్వతి నది అంగీకరించకపోవడం లేదా ఇండస్ నది మార్పులు రైతు మరియు వాణిజ్యాన్ని సంక్షోభం చేకూర్చాయి. కొంతమంది అంటున్నారు వాతావరణ మార్పులు, అనేక సంవత్సరాల డ్రౌట్ లేదా వర్షపాతం మార్పులు ఈ ప్రాంతంలో జీవితం అవి అనుకూలంగా ఉండడానికి కారణమయ్యాయి. కొంతమంది అంతర్గత కారణాలను కూడా అనుకుంటున్నారు, పెద్ద సంఖ్యకు ఎక్కి సామాజిక అసంతృప్తి లేదా ఆర్థిక సంక్షోభం. అదే అప్రమేయ సమూహాల నుండి ఉన్న అన్వేషణలు కూడా ఉంటాయి.